శ్రీకాళహస్తిలో ఈటీసీ కేంద్రంలో శానిటరీ వర్క్షాప్ను నిర్వహించారు. సర్పంచ్లు, గ్రామ పంచాయతీ సెక్రటరీలకు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామస్థాయి అవసరాలకు నాణ్యతా పరికరాలు కొనుగోళ్లు చేయడానికి ప్రత్యేక యాప్ ద్వారా నాణ్యతా ప్రమాణాలు తెలుసుకునే అవకాశం లభిస్తుందని ఈటీసీ ప్రిన్సిపాల్ నాగపద్మజ అన్నారు. శ్రీకాళహస్తి ఈటీసీ కేంద్రంలో Tirupati జిల్లా పరిధిలోని సర్పంచ్లు, గ్రామ పంచాయతీ కార్యదర్శులకు శానిటేషన్ వర్క్షాప్ నిర్వహించారు. ఈ వర్క్షాప్ను ఈటీసీ ప్రిన్సిపాల్ నాగపద్మజ ప్రారంభించారు. వర్క్షాప్లో సర్పంచ్లు, పంచాయతీ సెక్రటరీలకు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్పై అవగాహన కల్పన చేపట్టారు. ఈటీసీ ప్రిన్సిపాల్ నాగపద్మజ మాట్లాడుతూ, గ్రామ పంచాయతీలో నాణ్యమైన వస్తువులు కొనుగోలు చేసి వినియోగించుకోవడం ద్వారా ఎన్నో ప్రయోజనాలు లభిస్తాయని బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్పై అవగాహన చేసుకోవాలన్నారు. డిపిఆర్సీ కోఆర్డినేటర్ శిరీష మాట్లాడుతూ, నాణ్యమైన వస్తువులను కొనుగోలు చేస్తే అవి ఎక్కువ కాలం మన్నికగా ఉండి ప్రజల అవసరాలను తీరుస్తాయని, నాణ్యమైన వస్తువుల కొనుగోలుకు ఈ సదస్సు ఉపయోగపడుతుందన్నారు. Bureau of Indian Standards Joint Director Ramakant Sagar మాట్లాడుతూ, ఏ వస్తువు కొనుగోలు చేసినా దాని స్టాండర్డ్స్కు సంబంధించి పలు చిహ్నాలు ఉంటాయని, మనం గోల్డ్ను హాల్ మార్క్ ప్రకారం కొనుగోలు చేస్తామని, ఇలా ప్రతి వస్తువుకు ఇండియన్ స్టాండర్డ్స్కు సంబంధించిన చిహ్నాలు ఉంటాయని, ప్రత్యేక యాప్ ద్వారా మనం వస్తువు యొక్క నాణ్యత తెలుసుకోవచ్చని, తద్వారా నాణ్యమైన వస్తువులు కొనుగోలు చేయడం సాధ్యమవుతుందని వివరించారు.
ఎన్నో గ్రామ పంచాయతీలో కొనుగోలు చేస్తూ ఉంటాం. దేన్ని కొనుక్కోవాలి, ఎలా కొనుక్కోవాలి, ఏది నాణ్యమైంది అనేది మనకి నిర్ధారించుకోవడానికి తెలియదు. ఒక స్టాండర్డ్ అనేది ఎలా మనం చూసుకోవాలి అనేది మనకు తెలియదు, అవునా కదా? కొంటాం, బజార్కి వెళ్తాం, ఎవరో ఒకళ్ళు వచ్చి లేకపోతే మన దగ్గరకు వచ్చి మా దగ్గర ప్రోడక్ట్ చాలా బాగుంటుంది, ఇంత పర్సంటేజ్ తక్కువకి ఇస్తాము, ఆ ప్రోడక్ట్ 10% ఇంకా ఎక్కువ ఉంది, సో మీరు ఇది కొనుక్కోండి, మీకు మెయింటెనెన్స్ అంతా చూస్తామంటారు. బట్ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కనిపించేవాడు, అంతే కదా? ఇలా మనం గ్రామ పంచాయతీలో కొనుగోలు చేసేటప్పుడు మోసపోతూ ఉంటాం. సో ఈ ముఖ్యమైన ఉద్దేశం అనమాట. మనం జరిపే ఏవైతే గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ లో మనం పర్చేజ్ చేసేవి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎలా మనం సెలెక్షన్ చేసుకోవాలి ఒక ప్రోడక్ట్ ని, దాని మీద ఈ అవగాహన కార్యక్రమం మీకు అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సిమెంట్ కి కావాల్సిన క్వాలిటీ పారామీటర్స్ ఎలా ఉండాలి, అవన్నీ నిర్ధారించేది Bureau of Indian Standards. So Bureau of Indian Standards Organisation అనేది it comes under, అంటే ఇది కన్స్యూమర్ అఫైర్స్ డిపార్ట్మెంట్ కింద పబ్లిక్ యూజ్ చేసే ప్రోడక్ట్స్, వాళ్ళకి సంబంధించిన యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నిటికీ సంబంధించిన department Bureau of Indian Standards. Bureau of Indian Standards formation చేయడం జరిగింది 1947లో. సో దానికి ఒక act, Bureau of Indian Standards Act 2016. So ఈ మెయిన్ ఈ ప్రోగ్రామ్ గ్రామ పంచాయతీ లెవెల్లో చేయడానికి ఐడియా.